Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము రెండవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనము. సత్య ప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు నొద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగును. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం వలె నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఆరో వచనము. కృప అనేది దేవుని హృదయంలో నుంచి పెల్లుబికే ఊట. బయటకి ప్రవహించే కృపే కరుణ. దానికి ఫలితం శాంతి. దేవుని కృప, కరుణ, శాంతి ఆయన నిజ విశ్వాసులతో ఉంటాయనడంలో ఎటువంటి సందేహము లేదు. Second John one three. Grace be with you, mercy and peace from God the Father and from the Lord Jesus Christ, the Son of the Father, in the truth and love. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.